Hey guys, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe చేసుకోండి. థంబ్నెయిల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియో ఏంటి అని. చార్మినార్ shopping ఇదంతా. నేను నా ఫ్రెండ్ కలిసి వీకెండ్లో వెళ్ళాము. హైదరాబాద్ అనగానే చార్మినార్ గుర్తొస్తుంది కదా. చార్మినార్లో షాపింగ్ లేడీస్కి చాలా ఇష్టమైన ప్లేస్ అంటే ఇదే. బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగ్స్, చెప్పులు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి. ఇక్కడికి వస్తే మస్తు సాటిస్ఫై అవుతారు ఎవరైనా సరే. అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ నుంచి చేయాలనుకున్నా సరే ఇది బెస్ట్ ప్లేస్. మీటర్ 250, 300లో కూడా ఈజీగా దొరుకుతుంది. మనకు కావాలన్నట్టు డ్రెస్సులు డిజైన్ చేసుకోవచ్చు. 300కి 2 శారీస్ అట్లా అమ్ముతున్నారు. ఈ జుమ్కీస్ చూసారా ఎంత బాగున్నాయో, 100 రూపీస్, 150 రూపీస్ ఉంది. ఈ హ్యాండ్ బ్యాగ్స్ 200, 250, 300 అట్లా ఉన్నాయి. చార్మినార్ షాపింగ్కి వెళ్తే బాగా బార్గెనింగ్ తెలిసి ఉండాలి. బాగా బార్గెనింగ్ వచ్చిన వాళ్ళైనా తీసుకొని వెళ్ళండి, బెస్ట్ అది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కాస్ట్ చెప్తారు. మినిమం బార్గెనింగ్ చేస్తే చాలా తక్కువ ప్రైస్కే వస్తుంది. ఈ బ్యాంగిల్స్ చూసారు, ఈ సెట్స్ 250 రూపీస్. మనకి బయట షాప్లో చాలా కాస్ట్ ఉంటాయి అవి. చాలా చీప్. మనకి శారీ కలర్, డ్రెస్ కలర్తో మ్యాచ్ చేసుకొని సెట్ చేసి ఇమ్మంటే ఇస్తారు.
ఇవన్నీ కార్డ్ సెట్స్ అనమాట. 350, 450, 550 ఆ రేంజ్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా ఆ ప్రైస్కి అవి వర్త్ అని చెప్పాలి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ క్లాత్ అది ఉంది. Hope you like this video. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. And see you soon in my next vlog. Until then, bye bye, take care. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను, బాయ్. We love you.